ప్రభాస్ ఫ్రెండు ఇద్దరు కలిసి శ్రీను మెడకి తాడు బిగించి చంపబోతూ ఉంటే అప్పుడే వెతుక్కుంటూ ఆద్య అక్కడికి రావటంతో శ్రీనుని వదిలేసి వాళ్ళిద్దరూ పారిపోతారు. ఆద్య శ్రీను దగ్గరికి వచ్చి శ్రీను శ్రీను కళ్ళు తెరు అని వాటర్ తాగించి శ్రీను కళ్ళు తెరిచేలా చేసి శ్రీనుని కాపాడుకుంటుంది. ఈ లోపల ప్రభాస్ ఇంటికి ఫోన్ చేసి శ్రీను చచ్చిపోయాడు, ఉరి వేసుకున్నాడు, నాలుక కూడా బయటికి వచ్చింది, నేనే చూశాను అని ఒక అజ్ఞాత వ్యక్తిలాగా పద్మకి ఫోన్ చేసి చెప్తాడు. దాంతో పద్మ ఇంటి దగ్గర పెద్ద రచ్చే చేస్తూ ఉంటుంది. శ్రీను ఆద్య ఇంటికి రాగానే శ్రీను ఎలా ఉన్నావు, నీకేమీ కాలేదు కదా అని జానకి పద్మ శ్రీనుని చూసి అడుగుతూ ఉంటారు. నాకేమీ కాలేదు, ఆద్యనే నన్ను కాపాడి తీసుకువచ్చింది అని శ్రీను చెప్తూ ఉంటే అప్పుడే లాయర్ అక్కడికి వస్తాడు. ఇదిగో ఈ ఆద్యని నేను వదిలించుకోవటానికే ఈ లాయర్ని పిలిపించాను. ఆద్య ఖచ్చితంగా శ్రీనుకి విడాకులు ఇవ్వవలసిందే. ఈరోజు శ్రీనుకి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే కారణం ఎవరు, ఈ ఆద్యనే అని ఎవరైనా అడ్డు వచ్చారా నేను ప్రాణాలు తీసేసుకుంటాను అని బెదిరిస్తూ ఉంటుంది. నా చావు కళ్ళ చూస్తారని అనడంతో మీరేమీ కంగారు పడకండి అత్తయ్య, విడాకులు ఇవ్వాలి, సంతకం చేయాలి అంతే కదా, నేను చేస్తాను అని ఆద్య సంతకాలు చేసేస్తూ ఉంటే శ్రీను గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. అయ్యో ఆద్య, నిన్ను వదులుకోలేకనే కదా నేను దూరంగా వెళ్ళాలని అనుకున్నాను. ఇప్పుడు ఇలా విడాకులు ఇచ్చేసి నువ్వు నాకు దూరంగా ఎలా వెళ్ళిపోతావు ఆద్య అని శ్రీను మనసులోనే బాధపడుతూ ఉంటాడు. అయితే అప్పుడే రామలక్ష్మి అక్కడికి వచ్చి ఆద్య సంతకాలు చేసిన విడాకుల పేపర్స్ని చించి ముక్కలు చేసేస్తుంది. ఏమైంది రామా అని రఘురాం అడగటంతో ప్రభాస్ చేసిన కుట్రలన్నీ కూడా రామలక్ష్మి వివరించేస్తుంది. నన్ను కాపాడడం కోసం, ఈ ఇంటి పరువు కాపాడడం కోసం నాన్న మీరు అమ్మ ఏమైపోతారో తల ఎత్తుకోలేని పరిస్థితి వస్తుందని ఆద్య ఇదంతా చేసింది. సీతమ్మ వారు ఎంత పవిత్రురాలో ఆద్య కూడా అంతే పవిత్రురాలు అని రామలక్ష్మి మొత్తం నిజం చెప్పటంతో అమ్మ ఆద్య, నా కోసం నా రామ కోసం నువ్వు ఇంత చేశావా, నువ్వు నా బంగారు తల్లివమ్మ అంటూ ఆద్యని ఒకవైపు రామలక్ష్మిని ఇంకొక వైపు పెట్టుకొని ఇద్దరిని రఘురాం ముద్దులాడుతూ ఉంటారు. అయ్యో ఏంటిది, విడాకులు ఇచ్చేసి దీని పీడ వదిలించేసుకుందాం అనుకుంటే ఇలా జరిగింది అని పద్మ ఏడుస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మయ్య ఆద్య ఏ తప్పు చేయలేదు అని శ్రీను సంతోషంగా చూస్తూ ఉంటాడు. రామలక్ష్మిని కాపాడడం కోసం ఇంత బాధని అనుభవిస్తూ ఇంత నిందల్ని మోస్తున్నావా ఆద్య, నువ్వు ఏ తప్పు చేయవు, నువ్వు చాలా మంచిదానివని నాకు తెలుసు ఆద్య అని శ్రీను ఆద్య వైపు మరింత ప్రేమగా చూస్తూ ఉంటాడు.